శీలుడా నా
ప్రాణానాథుడా.
నాదు యాత్ర ముగియగనే నిన్ను చేరదనేసయ్యా, కన్నులారా నా స్వామిని చూచెదనేనయ్యా. నాదు యాత్ర ముగియగనే నిన్ను చేరదనేసయ్యా, కన్నులారా నా స్వామిని
చూచెదనేనయ్యా.
ఆ మహిమకు నన్ను పిలుచుకున్న పరిశుద్ధాత్ముడా, ఆ మహిమకు నన్ను పిలుచుకున్న పరిశుద్ధాత్ముడా, నా ప్రాణము నీవయ్యా, నా సర్వము నీవయ్యా, నా ప్రాణము నీవయ్యా, నా సర్వము నీవయ్యా. పునరుత్థానుడా, దుడా పునరుత్థానుడా, విజయశీలుడా,
నా ప్రాణనాథుడా.
నా ప్రతి అవసరము తీర్చినట్టి యేసునాథుడా, నా అపజయములలో జయమునిచ్చిన కరుణాశీలుడా, నా ప్రతి అవసరము తీర్చినట్టి యేసునాథుడా, నా అపజయములలో జయమునిచ్చిన కరుణాశీలుడా, పునరుత్థానుడా,
విజయశీలుడా,
నా ప్రాణనాథుడా, పునరుత్థానుడా,
విజయశీలుడా,
నా ప్రాణనాథుడా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ. ఈ సమయంలో ఎవరైనా స్పెషల్ సాంగ్ పాడతారా? దేవుని నామం.
జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు. మరణము గెలిచిన జయ యేసు, మరణము ఓడెను జయ క్రీస్తు. మరణము గెలిచిన జయ యేసు, మరణము ఓడెను జయ యేసు.
పరమ బలమొసగు జయ యేసు, శరణము నీవే జయ యేసు, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు. సమాధిని గెలిచిన జయ యేసు, సమాధి ఓడెను జయ యేసు, సమరము గెలిచిన జయ యేసు, అమరామూర్తివి జయ యేసు, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు. బండను గెలిచిన జయ యేసు, బండయు ఓడెను జయ యేసు, బండలు తీయుము జయ యేసు, అండను చేర్చుము జయ యేసు, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు. ముద్రను గెలిచిన జయ యేసు, ముద్రయు ఓడెను జయ యేసు, ముద్రను తీయుము జయ యేసు, ముద్రించుము నన్ను జయ యేసు, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు. కావలి గెలిచిన జయ యేసు, కావలి ఓడెను జయ యేసు, సేవల బలము జయ యేసు, జీవము నీవే జయ యేసు, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు. శతాను గెలిచిన జయ యేసు, శతాను ఓడెను జయ యేసు, పాత విగతించే జయ యేసు, దాతవు నీవే జయ యేసు, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ రాజా, జయ రాజా, జయ జయ స్తోత్రం, జయ స్తోత్రం, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు. హల్లెలూయా.
లేచి నిలబడి ఆరాధన చే ప్రభు సన్నిధిలో డెబ్బై రెండవ యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధనా స్తుతి ఆరాధన,
ఆరాధనా స్తుతి ఆరాధనా.
చప్పట్లు కొడదాం. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధనా స్తుతి ఆరాధన, ఆరాధనా స్తుతి ఆరాధన.
ఆరాధనా
యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని,
అహమును
అణచి అధికారులను అధముగా చేసిన నీకు, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముగా చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది
ఏమున్నది,
అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది. యూదా స్తుతి గోత్రపు సింహమా నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీ నీతి కిరణాలకై నా దిక్కు దిశలన్నీ నీవేనని అనతి కాలాన ప్రథమ ఫలముగా పక్వపరచిన నీకు నీ నీతి కిరణాలకై నా దిక్కు దిశలన్నీ నీవేనని అనతి కాలాన ప్రథమ ఫలముగా ప్రక్వపరచిన నీకు అసాధ్యమైనది. పాడని చెప్పకూడదు.
అసాధ్యమైనది ఏమున్నది?
అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ
స్వాధీనమా.
నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని అత్యున్నతమైన సింహాసనమును నాకిచ్చుటలో నీకు నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని అత్యున్నతమైన సింహాసనమును నాకిచ్చుటలో నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది పడాలి పడాలి.
ఏమున్నది?
అసాధ్యమైనది
ఏమున్నది?
అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా
యేసయ్యా,
నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. యూదా స్తుతి గోత్రపు సింహమా,
యేసయ్యా,
నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి
ఆరాధన,
నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి
ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి
ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
స్తోత్రం యేసయ్యా, నీకే ఆరాధన నాయనా.
స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి
ఆరాధన,
ఆరాధన స్తుతి
ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన
స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన
స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన
స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి
ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆరాధన,
స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆరాధన,
స్తుతి ఆరాధన. రెండు చేతులు పైకి చంద్రం కూడా ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆరాధన,
స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి
ఆరాధన,
ఆరాధన, స్తుతి
ఆరాధన,
ఆరాధన, స్తుతి
ఆరాధన,
ఆరాధన, స్తుతి
ఆరాధన,
ఆరాధన, స్తుతి
ఆరాధన.
స్వరమెత్తి అందరం కలిసి పాడదామా? ఆరాధన, స్తుతి
ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన,
ఆరాధన,
స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. అందరం చేతులు పైకి చాపి దేవుని ఆరాధన చేద్దాం. ఎవరు మౌనంగా ఉండకుండా దేవానికి స్తోత్రం, పునరుద్ధానుడానికి స్తోత్రాలయ్యా, మరణము గెలిచి వేచిన దేవుడు ప్రభువానికి స్తోత్రాలు, యేసయ్యానికి స్తోత్రాలు. హల్లెలూయా.
నీకు నీకు వందనాలు.
ప్రాణమా కృంగిపోకే ఇంకొంతకాలం, యేసు మేఘాలపై త్వరగా రానుండగా నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. యేసు మేఘాలపై త్వరగా రానుండగా నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా.
స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెదనీలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెదనీలో జీవించుచు. పునరుద్ధానుడా నా యేసయ్యా, మరణము గెలచి బ్రతికించితివి నన్ను, మరణము గెలచి బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుచు నిన్నే
ఘనపరచుచు
ఆరాధించెదనీలో జీవించుచు,
స్తుతి పాడుచు నిన్నే ఘనపరచు
ఆరాధించెదనీలో జీవించుచు. అందరం ఒకసారి ఆరాధన చేద్దామా? పునరుద్ధానుడైన మృత్యుంజయుడైన సమాధిని గెలిచిన దేవునికి ఒకసారి అందరం కలిసి ఆరాధన చేద్దాం. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపడదాం. దేవానికి స్తోత్రాలయ్యా, మృత్యుంజయుడానికి స్తోత్రాలు, మృత్యుంజయుడానికి వందనాలయ్యా, సమాధిని గెలిచిన దేవుడానికి స్తోత్రాలయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఓ thank you lord, నీకు స్తోత్రం. ఓ మరణపు మురను గెలిచిన మా తండ్రి నీకు స్తోత్రాలు, వందనాలు, వందనాలు, స్తోత్రాలయ్యా, వందనాలయ్యా. హల్లెలూయా, thank you దేవా, స్తోత్రాలు.
వందనాలు.
ఈ సమయంలో సహోదరుడు సాగర్ ఆరాధన చేసిన మనం అందరం ఏకీభవించుదాం. Thank you దేవా, వందనాలు, వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు స్వామి, వందనాలు.
మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగో ప్రొద్దున్న నుండి ఈ రాత్రి రెక్క కింద భద్రపరిచి ఇట్టి రీతిగా ఈ ఆరాధనలో పాల్గొనైనా మీరు దాన్ని బట్టి నీకు ఆరాధన ద్వారా
హల్లెలూయా. స్తోత్రాలు.
ముందున్న సమయం అంతయు నీ చేతులకు అప్పచెప్తూ యేసుక్రీస్తు దివ్య నామంలో ప్రార్థన.
ఆమేన్. హల్లెలూయా. అందరం కూర్చుందాం బిడ్డలారా. దేవునికి మహిమ. ఎవరైనా సాక్ష్యాలు ఉంటే సాక్ష్యం చేద్దాం. సాక్ష్యాలు ఉన్న
ధైర్యం చెప్పేది. ఏదైనా నీకు అండగా ఎవరు లేకు చోటిచ్చి రూమ్ కిరాయి తీసి శనివారం నాడే పాస్పోర్ట్ బతాక తీసుకొద్దామే అని చెప్పిన చాలా బాధగా ఉంది. గుడ్ ఫ్రైడే అయిపోయినాక సరే పోయి నీ పాస్పోర్ట్ తీసుకు ఫ్రైడే రోజు వచ్చి సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. ఆశ వేరైపోయింది. ఆ బంగాలీ వాళ్ళు సామాన్ అంతా తీసి బయట పడేసిర్రు. చాలా బాధేస్తుంది. సామాన్ తీసుకొచ్చి మరి ఇంట్లో పెట్టుకున్నాను. నాకు హరిబాబాతో మాట్లాడంత అరబీ కూడా రాదు. ఆ బాబా వచ్చాడు ఇంటికి. ప్రేమ ఏం ప్రేమ అంటే లేదు అని చెప్పిన. అతను మా అతనితో మాట్లాడాలంటే కూడా నాకు అంతగానో అరబీ రాదు. నాకు అక్కడ ఉండబుద్ధి అవుతలేదు. నా దిక్కు కూడా ఎలా కట్టాలో తెలుస్తలేదు. దిక్కు తోలక నిన్న దివ్య దగ్గరకు వచ్చాను నేను. చాలా బాధగా ఉంది. మంది ఉన్నారు ఇక్కడ మస్కట్లో, కానీ నాకు ఎవ్వరు సహాయం చేయలే. ప్రేమక్క నాకు సహాయం చేసింది. నాకు అక్కడ కూడా ఉండబుద్ధి అవ్వట్లేదు. మరి నా పరిస్థితి కూడా అది ఘోరంగా ఉంది. దయచేసి కొంచెం అందరూ మంచిగా ప్రార్థించండి. మరి నేను ఎటు వెళ్ళాలో కూడా తెలుస్తలేదు. ఆ సామాన్ ఏం చేయాలో కూడా తెలుస్తలేదు. హరిబాబుతో మాట్లాడని అరబీ కూడా నాకు రాదు. నాకు అక్కడ ఉండబుద్ధి కావట్లేదు. అక్కడ ఇద్దరం కలిసి తిన్నాం, కలిసి ఉన్నాం. ఎన్నో మాటలు చెప్పింది నాకు. నైట్ ఎనిమిది కాగానే ప్రార్థన చేసుకుందాను రా అంటుండే, ప్రొద్దున ఐదు కాగానే ప్రార్థన చేసుకుందాను రా అంటుండే.
దిక్కుతోలని పరిస్థితిలో ఉన్నాను. నాకు ఇక్కడికి వచ్చిన మరుక్షణమే అక్క గుర్తుకొచ్చింది. బుద్ధి అవ్వట్లేదు నాకు. అక్క గుర్తుకొస్తే కొంచెం అనిపించలేదు. అసలు ఇట్లా జరుగుతుందని నేను కలలో కూడా అనుకోలేదు. చాలా బాధగా ఉంది, మనసున పడతలేదు. యాదికత్తే చాలా బాధేస్తుంది. అసలు ఏం చేయాలో ఆ సామాన్ అంతా కూడా ఏం దోత్తలేదు. మరి ఎటన్నా వెళ్దామంటే కూడా నాకు ఎవరు కూడా అండగలేరు. ఏం చేయాలో కూడా తెలుస్తలేదు. మరి నా గురించి మీరు అందరూ ప్రార్థించండి. మరి నేను రావాల్సింది, కానీ ఇప్పుడు నేను నిన్న వచ్చి నేను ఇక్కడ దాకా వెయిట్ చేసిన ఈ టైం దాకా నేను సాక్ష్యం ఇయ్యాలా చెప్పి మళ్ళీ ఈ సంధికి వస్తానో రానో కూడా గ్యారంటీ లేదు. నేను ఎక్కడికి వెళ్ళిపోతానో కూడా తెలియదు. దయచేసి మీరు అందరూ కొంచెం మంచిగా ప్రార్థించండి. ఎక్కడికి వెళ్ళినా నేను టచ్నే ఉంటా, ఫస్ట్ అయ్యకుంటా, మీకు ఉంటా. కొంచెం ఎక్కడ ఏ జరిగినా అది ఏంటో ఏంటో వార్త మీకు చెప్తూ ఉంటా. అక్క బాధ, అక్క చాలా మంచిది, అందరినీ ప్రేమించే గుణం ఉంది, అందరినీ ముందుకు నడిపిస్తుంది. అలాంటి అమ్మాయికి అలా జరుగుడు అక్కడ చాలా బాధగా ఉంది. సాక్ష్యం చెప్పాలని నేను ఇక్కడ దాకా వచ్చాను. దేవుడి చిన్న సాక్ష్యం దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్. ప్రైజ్ లార్డ్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ దేవుని నామానికి మహిమ కలుగును. ఇంకెవరైనా ఉన్నారు సాక్ష్యాలు? సాక్ష్యం. దేవుని సన్నిధిలో మనమందరము వాక్య ధ్యానంలోకి వెళ్దాము. అందరము తప్పకుండా ప్రార్థన మనమందరం అక్క కోసం ప్రార్థన చేయాలి. తప్పకుండా మీ వ్యక్తిగత చేసుకొని మరి అతి త్వరలోనే ఇంటి దేశానికి క్షేమంగా వెళ్ళులాగున అక్క కోసం మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. రైట్. దేవునికి స్తోత్రం. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ సమయంలో దేవుని వాక్యం ధ్యానం చేద్దాము. లూకా సువార్త లూకా సువార్త పరిశుద్ధ గ్రంథములో నుంచి లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం బైబిల్లో ఉన్న వాళ్ళు తెరిచి చూద్దాము. పరిశుద్ధ గ్రంథములో నుంచి ఐదు ఆరు వచనాలు చదువుతారు ఎవరైనా? వారు భయపడి ముఖములను నేల మోపియుండగా మీ వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలీలీలో ఉన్నప్పుడు మనుష్య కుమారుడు. రైట్, చాలమ్మా. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. ప్రపంచంలో అందరి సమాధులు ఎలా ఉన్నాయి? మూసి ఉన్నాయి. ప్రపంచంలో అందరి సమాధులు ఎలా ఉన్నాయి? మూసి ఉన్నాయి. ఎవరి సమాధులు కూడా ప్రపంచంలో తెరిచి లేదు. ఈ భూ ప్రపంచ మండలం అంతటిలో తెరిచి ఉన్న సమాధి ఉంది అంటే అది యేసు ప్రభుల వారిది. హల్లెలూయా.
దాదాపుగా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు దేవుళ్ళు ఉన్నారు. వారిలో ఎవరి సమాధి కూడా తెరిచి లేదు. ఒక మాటలో చెప్పాలంటే యేసు ప్రభుల వారిలో ఉన్న గొప్పతనం ఇంకో మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభుల వారు చనిపోయిన తర్వాత లేవడం ఒక వ్యక్తి అయితే, ఆయనకు మరణం.